Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ఈరోజు గైనకాలజిస్ట్ డాక్టర్ ఆమని మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హాయ్ అండి, నమస్తే. నేను doctor Amani, consultant gynaecologist, V B clinic, Vanasthalipuram. Hello Shravani గారు.
గర్భసంచిని ఎప్పుడు తీసివేస్తారు మేడం?
చాలా మంది పేషెంట్స్ కొంచెం సమస్య రాగానే, అంటే పెయిన్ రావడంతోనో లేకుంటే బ్లీడింగ్ కంప్లైంట్స్ ఏమైనా రాగానే వచ్చేసి ఫస్ట్ అడిగే ప్రాబ్లం ఏంటంటే భరించలేకపోతున్నాను, తీసేసేయండి అంటే. చాలా మందికి ఏమైపోతుందంటే వన్స్ పిల్లలు అయిపోగానే అదొక వెస్టిజియల్ ఆర్గన్ లాగా కన్సిడర్ చేస్తారనమాట. తీసేయండి తీసేయండి అని అడుగుతారు. వన్స్ మనం గర్భసంచి తీసేసిన తర్వాత పక్కన ఏ అయితే అండాశయాలు ఉన్నాయో వాటి యొక్క శక్తి కూడా తగ్గిపోతుంది. సో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఇవి ఆటోమేటిక్గా పడిపోతాయి అండ్ బోన్స్ ఇవన్నీ వీక్ అయిపోతూ ఉంటాయి వాళ్ళకి. ఖచ్చితంగా ఎప్పుడు తీసేస్తామని అంటే దీన్ని నిజంగా వాళ్ళకి బ్లడ్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి బ్లీడింగ్ అవ్వడం వల్ల, లేదా మనం ఏమైనా హార్మోన్స్ పెట్టినా కూడా దాంతో క్యూర్ అవ్వట్లేదు, ఒక six three months six months wait చేసినా కూడా అవ్వట్లేదు క్యూర్. అండ్ మనం డిఎన్సీ చేసినప్పుడు దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అని తెలిసినప్పుడు, హార్మోన్స్ ప్రాబ్లమ్స్ కాకుండా ఇంకేదైనా ప్రాబ్లం ఉంది అని తెలిసినప్పుడు కానీ, గడ్డలు ఎక్కువగా పెద్ద సైజులో ఉన్నప్పుడు, ఫోర్ సెంటీమీటర్స్ కన్నా ఎక్కువ సైజు ఉన్నప్పుడు, అట్లాంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు గర్భసంచి తొలగిస్తాను తప్ప అన్ని విషయాల్లో గర్భసంచి తొలగించాల్సినంత అవసరం లేదు.
గర్భసంచిని తీసివేయడానికి ఏజ్తో సంబంధం ఉంటుందా మేడం?
యా, ఆబ్వియస్గా ఏజ్తో సంబంధం ఉంటుంది. ఎందుకంటే మీకు ముందు చెప్పినట్టుగా వన్స్ గర్భసంచి తీసేసిన తర్వాత ఆటోమేటిక్గా అండాశయాలు అనేవి వాటి యొక్క శక్తి తగ్గిపోతుంది కాబట్టి నియర్ టు మెనోపాజ్, అంటే ఒక చాలా మందికి ఇప్పుడు ఇండియన్ ఉమెన్కి ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ ఇయర్స్కి మెనోపాజ్ వచ్చేస్తుంది కాబట్టి ఫార్టీ టూ ఇయర్స్కి గర్భసంచి తీసేసుకున్న పెద్ద ప్రాబ్లం ఉండదు. సో అబౌవ్ ఫార్టీ వాళ్ళకి తీసేయడం బెటర్. కానీ బిలో ఫార్టీ వాళ్ళకి తీసేస్తే ఏంటవుతుందంటే తీసేసినాక టూ త్రీ ఇయర్స్ వాళ్ళకి మళ్ళీ కాల్షియం డెఫిషియన్సీ రావడము, బోన్స్ అనేవి వీక్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఎంత ప్రొలాంగ్ అయితే అంత మెడికేషన్తో ప్రొలాంగ్ చేయించుకుంటే బెటర్.
గర్భసంచి ప్రాబ్లమ్స్లో బ్లీడింగ్ ఎక్కువగా అవుతుంది అంటున్నారని ఇప్పుడు చెప్పారు కదా మేడం, దానికి ఆపరేషన్ కాకుండా ఇంకేదైనా సొల్యూషన్ చేయవచ్చా మేడం?
సో మనం ఫస్ట్ డిఎన్సీ చేస్తామన్నమాట. అంటే లోపల మొత్తం క్లీన్ చేసేస్తాం, పొరమంతా క్లీన్ చేసేసి దాంతో ఏం తగ్గుతుందా వెయిట్ చేసి చూస్తాం. లేదు తగ్గట్లేదు అని అంటే హార్మోన్స్ ఇవ్వచ్చు అనమాట. ఒక హార్మోన్స్ అనేది సిక్స్ మంత్స్ యూస్ చేయొచ్చు వాళ్ళు. కానీ కొంతమంది పేషెంట్స్ ఏంటంటే డైలీ ట్యాబ్లెట్ తీసుకోవడం అనేది వాళ్ళకి ఒక టాస్క్ లాగా ఫామ్ అవుతుంది. డైలీ ఏం ట్యాబ్లెట్ తీసుకుంటాను అనుకుంటారు. అట్లాంటి వాళ్ళ కోసం మంచిగా చక్కగా మనకి ఇంజెక్షన్స్ ఉంటాయి. ఇంజెక్షన్స్ అయినా తీసుకోవచ్చు. ఎవ్రీ మంత్ ఒక ఇంజెక్షన్ తీసుకోవచ్చు, లేదా త్రీ మంత్స్కి ఒకసారి ఇంజెక్షన్స్ తీసుకునేవి కూడా ఉన్నాయి. అది కూడా కష్టంగా ఉంది, ఇంజెక్షన్స్ కూడా తీసుకోలేను నేను, నాకు ఒక కంప్లీట్ కావాలి, సొల్యూషన్ కావాలి కొన్ని ఇయర్స్ వరకు అని అనుకుంటే మెరీనా అనేది ఒకటి దొరుకుతుంది. ఇప్పుడు కొంతమందికి పోస్ట్ డెలివరీ లూప్ వేస్తూ ఉంటారు లోపల, ఏంటంటే ఒక ప్రెగ్నెన్సీ నుంచి ఇంకో ప్రెగ్నెన్సీకి గ్యాప్ ఉంచుకోవడానికి ఏదైతే లూప్ వేస్తారో అలాగే అలాంటి లూప్ మనకు ఒకటి ఉంటుంది అనమాట ఇక్కడ మెరీనా అని. దాని నుంచి హార్మోన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అది ఓన్లీ యూట్రస్ పైన యాక్ట్ చేసి అక్కడ మాత్రమే హార్మోన్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో ఆ మెరీనా లూప్ ఫైవ్ ఇయర్స్ పనిచేస్తుంది. We can use that Mirena.
గర్భసంచి ప్రాబ్లమ్స్ ఉంటే బరువు పెరుగుతారా మేడం?
సో చాలా మందికి మిత్ ఉంటుంది గర్భసంచి ప్రాబ్లం వల్ల బరువు పెరుగుతారని. నిజానికైతే బరువు పెరగడం వల్ల గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఒబేస్ ఉమెన్కి చాలా వరకు చూసినట్టుగా అయితే గర్భసంచి ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. పీసీఓడి కానీ లేదా గర్భసంచిలో గడ్డలు కానీ రావడం అండ్ ఇన్ఫెక్షన్స్ కూడా ఒబేస్ ఉమెన్లో ఎక్కువగా ఉంటాయి.
గర్భసంచిని తొలగించిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం?
గర్భసంచి వన్స్ తీసేసిన తర్వాత ఇంకా మనకేంటంటే దాంతోపాటు అండాశయాలు తీసేసారా లేదా, ఏ ఏజ్లో తీసేసారా అనేది కూడా ఇంపార్టెంట్. ఏ ఏ సరే ఏ ఏజ్లో తీసినప్పటికీ ఇంకా దాని తర్వాత నుంచి వాళ్ళ కాల్షియం సప్లిమెంటేషన్స్ అనేది మస్ట్ అనమాట. ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి, ఆటోమేటిక్గా కాల్షియం లెవెల్స్ తగ్గిపోతాయి, బోన్స్ వీక్ అయిపోతాయి. కాబట్టి అప్పటి నుంచి వాళ్ళ కాల్షియం సప్లిమెంటేషన్ అది ఏ విధంగా అయినా కానివ్వండి, టాబ్లెట్స్ రూపంలోనే కానివ్వండి, లేకుంటే ఫుడ్ కాల్షియం రిచ్ డైట్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
Thank you madam. ఈరోజు గర్భసంచికి సంబంధించిన సమస్యల గురించి డాక్టర్ ఆమని మేడంని అడిగి తెలుసుకున్నాము. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది, హాస్పిటల్ అడ్రస్ ఉంటుంది. ప్లీజ్ ఫాలో. చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also.
మీకు ఇంకేదైనా ఫర్దర్ క్వైరీస్ ఉంటే you can consult me at V B clinic Vanasthalipuram. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి you can call and take appointment or you can ask your queries. మీరు you can consult me for your second opinions also. Please like, share and subscribe Sravana Health Tips for more health updates. Thank you.